నిజంగా బాలకృష్ణ సారు ఆధ్యాత్మికతలో మనం ముందుండడం కాదు, వెనుక ఉండి నడిపించాలి. మనం అన్నీ చేసి మన కింది వాళ్ళకి రికగ్నిషన్ ఇవ్వాలనేది పత్రి సార్ నుంచి విన్నాం, చూసాం. ఆ తర్వాత మనం బాలకృష్ణ సార్తో సార్ టీంలో ఉన్నాను. స్టార్టింగ్ సేత్ టీం నుంచే వచ్చాను నేను. తర్వాత తర్వాత ఇండివిజువల్గా కార్పొరేట్ అని చెప్పారు పత్రి సార్. అప్పటి నుంచి చూస్తున్నాం సార్ వెనుకొండి నడిపించడంలో ఎవరు ఎక్కడ ఉంటే బెటరో సార్ ఒక స్టెప్ తగ్గడానికైనా ముందుండడం బాలకృష్ణ సార్నే నేను చూశాను.
యా,
నేను పత్రి సార్ తర్వాత అది ఆచరించడం తనలో నేను ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాను.
ఇంకోటి యా ఇంకో ఇంకోటి ఏంటంటే అండి, ఇక్కడ అంటే నిజంగా సత్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు వేరే ఉంటుంది.
పిఎంసీకి వచ్చిన తర్వాత కూడా చూస్తున్నాను. ఎస్,
పత్రి సార్ ఉన్నారనుకోండి, ఇప్పుడు నేను ఆనంద్ ఉన్నాము.
అది
నైన్త్ క్లాస్లోనే ఇంచుమించు మెడిటేషన్లోకి వచ్చింది. నైన్త్ క్లాస్లోనే స్టేజ్ పైకి కూర్చోబెట్టి మాట్లాడిచ్చి చప్పట్లు కొట్టించి ఎంకరేజ్ చేసి చేసేవాళ్ళు. ఇప్పుడు ఎంతమంది పిరమిడ్ మాస్టర్లు నైన్త్ క్లాస్ పిల్లల్ని ఎయిత్ క్లాస్ పిల్లల్ని స్టేజ్ పైకి ఎక్కించి ఎంకరేజ్ చేస్తున్నారో నాకు తెలియదు. I don't know ఎంతమంది పిరమిడ్ మాస్టర్లు eighth class ninth class పిల్లల్ని వాళ్ళ కార్లో తిప్పుకొని వాళ్ళతో క్లాసులు తెప్పించి
వాస్తవం. ఇది ఇది hundred percent true.
అవును.
వాళ్ళతో తిప్పించి చేస్తున్నారు. ఆయన ఆయనకి అంత దూరదృష్టి, తర్వాత అంత సమానత్వం. అండ్ నిజంగా ఆనంద్ ఈరోజు కంపెనీకి ఎండి అవ్వడం శుభ పరిణామం. కొన్ని కొత్త కొత్త ఐడియాస్ ఉన్నాయి. తర్వాత ఆనంద్కి చొచ్చుకుపోయే చొరవ ఉంది మార్కెట్లో. అండ్ అట్లనే అడ్మినిస్ట్రేషన్లో కూడా నాలెడ్జ్ ఉంది, ఎంబీఏ చదువుకున్నాడు. అట్లా విస్తారమైన పిఎస్ఎస్ఎంలో అన్ని ఏరియాస్ తిరిగాడు, అన్ని ఊర్లు తిరిగాడు, అన్ని ఊర్ల పబ్లిక్తో కమ్యూనికేషన్ అన్నది బాగా ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ నాతో పోలిస్తే నేను ఇంట్రోవర్ట్, నేను పబ్లిక్ మనిషిని కాదు. అంటే నేను ప్రజల్లోకి వెళ్ళి అందరి దగ్గర అందరి ఇంట్లోకి వెళ్ళి తిని భోంచేసి ర్యాలీల్లో పాల్గొని వాళ్ళతో ఉండే మన నేచర్ నాది కాదు.
Okay,
ఒక్కొక్కరికి ఒక్కొక్క నేచర్ ఉంటుంది. అది ఆనంద్ దగ్గర ఉంది ఆ నేచర్, మేనేజింగ్ కెపాసిటీ, మనుషులతో మాట్లాడే కెపాసిటీ, అన్ని ఊర్లు తిరిగి అందరినీ కలగొలుపుకునే కెపాసిటీ ఉంది. కాబట్టి ఆనంద్ ఎండీగా వచ్చిన తర్వాత అది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవాలి. అండ్ ఇంకొకటి కూడా పిఎస్ఎస్ఎంలో చాలామంది యూత్ సక్సెస్ఫుల్గా ఎన్నో పనులు చేస్తున్నారు. నాగేంద్ర ఉన్నాడు, ఎంతో అద్భుతంగా వర్క్ చేస్తున్నాడు. రాము ఉన్నాడు, ఓయూ రాము ఎంతో అద్భుతంగా వర్క్ చేస్తున్నాడు. ఎవరి ఏరియాలో వాళ్ళు అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. కాబట్టి చాలామంది అనుకోవచ్చు అంటే చిన్నోళ్ళు కదా, ఆనంద్కి థర్టీ నైన్ ఫార్టీ ఇయర్స్ ఉన్న ఎండీగా ఏంటి అని కూడా నన్ను ఇద్దరు ముగ్గురు
థర్టీ నైన్ ఫార్టీ ఇయర్స్ నీ చిన్నాళ్ళు ఎట్ అవుతారు నాయన?
అలా అనుకుంటున్నారు సార్.
<laughs> అనుకునే వాళ్ళు అనుకునే
అది కాదు, వాళ్ళు మేము చిన్నప్పటి నుంచి చూసి ఇంకా చిన్నాళ్ళు అనుకుంటున్నారు.
అలా కాదు సార్,
అదే అలా అనుకుంటున్నారు.
అంటే తండ్రికి కొడుకు ఎప్పుడు చిన్నాడేలే కనబడతాడు కదా, అరవై ఏళ్ళు వచ్చినా అట్లా ఉంది.
అలా కాదు సార్, కాదు కాదు. మేబీ ఇంకొక పిరమిడ్ మాస్టర్గా నాకేమో వచ్చిందంటే మీరు పెద్దవారుగా ఉండే పోస్ట్ని మీకన్నా చిన్నవారికి ఇస్తున్నారన్న భావనేమో సార్.
Whatever,
మార్పు అనేది రావాలి ఎప్పటికప్పుడు,
యా, ఆల్వేస్.
అది మార్పును అంగీకరించడం అంత ఈజీ అయితే కాదు.
సహజం మార్పు.
అండ్ జనరేషన్స్ మారుతుంటాయి. మారుతున్నప్పుడు న్యూ ఐడియాస్, న్యూ ఎంకరేజ్ చేయాలా. పెద్దవాళ్ళు ఏం చేయాలి, పిల్లల్ని పుష్ చేస్తున్నారు. It's a good thing actually.
Yes,
Actually పిఎస్ఎస్ఎంలో ఇది ఒక మంచి పరిణామం. పిఎస్ఎస్ఎంలో ఉన్న సీనియర్ డైరెక్టర్స్, సీనియర్ మాస్టర్లు హనుమంతరాజు గారు కానీ, కొత్త తరం రావాలి, బాధ్యతలు స్వీకరించాలి. ఇంకెన్ని రోజులు మేమే మోసుకుంటాం, ఇంకెన్ని రోజులు వేసుకుంటాం, కొత్త వాళ్ళు వచ్చి కొత్త రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి అన్నది it's a good thing.
అది
ఇదే పిఎస్ఎస్ఎం మొత్తంలో జరగాలి, అన్ని ట్రస్ట్లలో జరగాలి, అన్ని ట్రస్ట్లో యూత్ రావాలి, యూత్ రావాలి మేనేజింగ్ డైరెక్టర్లుగా, యూత్ రావాలి మేనేజింగ్ ట్రస్టీస్గా, యూత్ రావాలి ట్రస్టీస్గా.
ఎస్.
Then it will flourish.